Hello hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Today recipe వచ్చేసి ఎంతో స్పైసీ స్పైసీగా జ్యూసీ జ్యూసీగా ఉండే చికెన్ కర్రీ అండి. ఫుల్ గ్రేవీతో ఎందులోకైనా సెట్ అయ్యేలాగా, చపాతీలో కానీ రైస్లో కానీ బిర్యానీలో కానీ దేనిలోకైనా సెట్ అయ్యేలాగా ఈరోజు నేను ఈరోజు కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఏ వీడియోనైనా ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా నేను చికెన్ గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అది పచ్చిమిర్చి, ధనియాలు, టమాటా, ఎండు కొబ్బరి, ఇలా టమాటాస్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నిటిని కలిపేసి ఇలా పేస్ట్ చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రెష్గా వేసుకోవడం వల్ల మనకి చికెన్ కర్రీ కూడా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత చికెన్ తీసుకొని దాన్ని శుభ్రంగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక చిన్నది వేసుకోండి. మనం ఆల్రెడీ పేస్ట్లో వేసుకుంటాం కదా, ఒక చిన్న ఆనియన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత వీటిని కూడా ఆయిల్లో వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అల్లం, వెల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ పట్టుకున్నా అని చెప్పాను కదా, ఆ పేస్ట్ వేసేస్తున్నానండి. దీన్ని కూడా ఆయిల్లో బాగా ఆయిల్ పైకి తేలే విధంగా పచ్చివాసన పోయే వరకు ఈ పేస్ట్ అంతటిని మనం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా బాగా గరిటెతో కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి గరిటెతోటి కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఈ మసాలాలో వేసేసుకోవాలండి. ఇలా చికెన్ అంతటిని వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతటా ఆ ముక్కలకి బాగా పట్టేలాగా గరిటెతోటి బాగా కలుపుకోవాలండి. ఇలా ఆ మసాలా అంతా ముక్కలకి పట్టేలా కలుపుకోవడం వల్ల ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టూ త్రీ టైమ్స్ బాగా కలుపుకోండి. ఇలా కలిపేసి ముక్కలన్నింటినీ సర్ది పెట్టేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకోండి. చూసారు కదా, టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా కొంచెం బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముక్కలకు పట్టేలాగా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి.
ఈ రెండింటిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కారం ఉప్పు కొంచెం మగ్గిన తర్వాత వేసుకున్నట్టయితే మనకి ముక్కలకి బాగా పడుతుంది. లేదు మనకి ఇలా వద్దంటే ముందుగానే వీటన్నిటిని మసాలాలు, కారము, ఉప్పు అన్నీ పట్టించుకున్న తర్వాత కూడా మ్యారినేట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత కూడా డైరెక్ట్గా మనం ఆయిల్లో వేయించుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చండి. నేను ఈ స్టైల్లో చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ ముక్కలంతటికి కారం ఉప్పు బాగా పట్టేలాగా కలుపుకొని వీటిని మరొకసారి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. దీన్ని మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుందామండి. చూసారు కదా, ఒక నిమిషం రెండు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. మనకి ఈ స్టేజ్లో మనకి చికెన్ అనేది ఉడికిపోయిందండి. మీరు కావాలంటే ఒక పీస్ తీసేసి పక్కకి చూసుకున్నా తెలిసిపోతుంది చికెన్ ఉడికిందా లేదా అనేది. ఇప్పుడు కొంచెం నేను గ్రేవీ కోసం లైట్గా ఒక అర గ్లాస్ వరకు వాటర్ పోసాను. ఇప్పుడు మరొక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత దీనిలోకి గరం మసాలా వేస్తున్నానండి. ఈ గరం మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. అది ఎలాగనేది నేను ఒక వీడియో కూడా చేసి పెడతాను. ఇప్పుడు మనకు కావాలంటే బయట కూడా ఈ మసాలా దొరుకుతుంది, అదైనా వేసుకోవచ్చు. దీన్ని కూడా వేసుకున్న తర్వాత బాగా మరి ఒకసారి గరిటెతో కలిపేసి మరొక నిమిషం పాటు మూత పెట్టి గరం మసాలా ఆ ముక్కలకంతా పట్టేలాగా ఒక నిమిషం ఉడికించుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో మనం కొత్తిమీరతో సర్వ్ చేసుకోవాలండి. అంతే, చికెన్ ఫుల్ గ్రేవీతో రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పూరీలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ దేనిలోకైనా సెట్ అవుతుందండి. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీరతో సర్వ్ చేసుకొని మరొకసారి గరిటెతో కలిపేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఆహా సూపర్ ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీకు నచ్చింది కదా ఇలా గ్రేవీతోటి ఎంతమందికి ఇష్టం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది కూడా నాకు కొంచెం కామెంట్ చేసి చెప్పండి. నేను ఏదైనా మార్చుకోవాలనుకుంటే ట్రై చేస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మళ్ళీ మరి కొంచెం వెరైటీ రెసిపీతోటి రేపు మరి వేరే వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. Thanks friends.